మల్కాజ్ గిరి పార్లమెంటు నియోజకవర్గం గెలుపే లక్ష్యంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకుల సమావేశం. సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ చేనేత జౌళి మార్కెటింగ్ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
మా పార్టీ అభ్యర్థి గెలిచిన తర్వాత మల్కాజ్గిరిలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని అన్నారు. గతంలో అభివృద్ధి ఆగిపోయిన సమస్యలన్నీ పూర్తి చేస్తామన్నారు. తమ పార్టీ అభ్యర్థిని భారీ ఎత్తున గెలిపించాలని, హైదరాబాద్ నగరాన్ని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతానని, మూసా నదిని ప్రక్షాళన కోసం నిధులు తీసుకొస్తామని మరియు స్కేవేల్ ఫ్లైఓవర్ల కోసం సీఎం రేవంత్ రెడ్డి ఎంతగానో తోడ్పడుతున్నారని అన్నారు.
ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పుట్టినాం కాబట్టి మహేందర్ రెడ్డి గారు కూడా 25 సంవత్సరాల నుంచి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు, మినిస్టర్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పార్టీ అధ్యక్షుడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఎంతో అవగాహన ఉంది. ఇక్కడ అందరూ జనాలు కూడా గుర్తుపడతారు, పబ్లిక్ లీడర్లు అందరూ గుర్తుపడతారు. కాబట్టి ఇక్కడ మేము లోకల్ కాబట్టి తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. మేము ప్రజల మనుషులం అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. ఏదో ఎంపీ కావాలి, ఏదో అనుభవించాలని కాదు, అసలు మేము కూడా ప్రజల కోసం వచ్చి నిజంగా ఇక్కడ నిలబడడం అంటే మీరు కోరినందుకే రావడం జరిగింది. కాంగ్రెస్ సీనియర్ నాయకులు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కోరినందుకే నేను ఎంపీ నిలవడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు అండగా ఉంటాం. మీరు మాత్రం ఇప్పుడున్న ఎన్నో పార్టీలు చెప్తారు, వాళ్ళకి లోకల్ కాదు, ఇల్లు లేదు ఇక్కడ అంటారు. హైదరాబాద్లో ఎక్కడైనా కొనుక్కోవచ్చు, ఎవరైనా ఇల్లు కట్టుకోవచ్చు, అంత మాత్రమే లోకల్ కాదు. ఎక్కడి నుంచో ఆంధ్రాలో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకుంటారు, కానీ ఓటు మాత్రం అక్కడ వాళ్ళ ఊర్లోనే వెళ్ళి ఓట్లు వేస్తారు ఆంధ్ర వాళ్ళు. అట్లాంటిది మనం కూడా హైదరాబాద్ నుంచి వచ్చి, ఎక్కడ నుండి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి, వేరే డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి, నల్గొండ కానీ ఇక్కడ వేరే డిస్ట్రిక్ట్లో కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి హైదరాబాద్లో కట్టుకున్నంత మాత్రాన లోకల్ కాదు. కాబట్టి వాళ్ళే నాన్ లోకల్ అని నేను కూడా మీకు ఒకసారి తెలియజేస్తున్నాం.
నియోజకవర్గం పార్లమెంట్ ఎన్నికల మొత్తం మీద ఒక ప్రతిష్టాకరమైనటువంటి నియోజకవర్గం. భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారికి పేరు తెచ్చేటటువంటి నియోజకవర్గం, మీ అందరినీ గౌరవాన్ని పెంచేటటువంటి నియోజకవర్గం, మీ మనసులో కోరికలు తీర్చేటటువంటి ఎన్నిక ఇది. మీ గౌరవాన్ని పెంచడమే కాకుండా మళ్ళీ మేము మల్కాజ్గిరి మీకు మాత్రమే గెలిపించాము సునీతక్కని, మా గౌరవాన్ని మా అభివృద్ధిని మీరు చూడాలని చెప్పి అడిగేటటువంటి హక్కుని కల్పించేటటువంటి ఎన్నిక ఇది. మాకు గుర్తింపు లేదనే దానికి లేదు. ఈ ఎన్నిక మళ్ళీ మీరు ప్రూవ్ చేసుకునే దానికి అవకాశం వచ్చింది. మొన్న వివిధ కారణాలతోటి హైదరాబాద్లో అసెంబ్లీ ఎన్నికల్లో మనం రిజల్ట్ చూపించలేకపోయామనే బాధ మీ కడుపులో ఉంది, మీ మనసులో ఉంది. ప్రతి కార్యకర్త కడుపు బగ్గ బగ్గ మండుతుంది. ఆ మంట చల్లారాలి అంటే సునీతక్క గెలిపే దానికి కారణం అవుతుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. తర్వాత ఇందాక హనుమంతాన్ని అడిగారు, మేము ఎక్కువ జనాభా కలిగినటువంటి నియోజకవర్గాలు మాయి, భారతదేశంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి నియోజకవర్గం మాది. మీరందరి మాదిరిగా సంక్షేమాన్ని మాకు ఇస్తే మాకు సరిపోదు, మాకు అన్ని డబల్ డబల్ కావాలని అడుగుతున్నారు. తప్పకుండా డబల్ డబల్ కాదు, మీరు సునీతక్కను గెలిపించి త్రిపుల్ త్రిపుల్ తీసుకోండి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పదవులే కాదు, పదవులతో పాటు సంక్షేమం, సంక్షేమంతో.
ఉన్నటువంటి హనుమంతరావు గారు, మరి వేదిక ఉన్నటువంటి మన 7 నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అధ్యక్షులు అందరి సహకారంతో తప్పకుండా మీ అందరి సహకారంతో సునీతారెడ్డి గారు తప్పకుండా గెలుస్తారు. మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము. మేము లోకలు, వాళ్ళు లోకల్ కాదు. వాళ్ళ నుంచి ఇంకా ముందు ముందు కూడా చాలా మాట్లాడాల్సి వస్తుంది. మరి మీరందరూ కూడా చిన్న చిన్న ఏదైతే మీడియా వల్ల రకరకాలుగా చెప్పిస్తున్నారు కాబట్టి మీడియా సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు. దయచేసి మేము లోకలు, ఆయన లోకల్ కాదు కాబట్టి బీజేపీ అభ్యర్థి మరి కరీంనగర్లో ఉంటాడు, మెదక్లో ఉంటాడు కాబట్టి.
వారి సొంత గుర్తింపు ఉంటది. మీరు రాకుండా వాళ్ళే పిలుచుకపోతారు. సిస్టమ్ మారిపోయింది. ఉట్టిగా వచ్చి స్టేజ్ల పైన కూర్చొని మాటలు చెప్తే ఇదే రోజులు చాలా పోతా ఉన్నాయి. ఎందుకంటే ఇలా మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, యూట్యూబ్ ఛానళ్ళు ఇక ఎన్ని ఎన్ని ఉన్నాయో మనకే తెలియదు. ఆ మీడియా సోదరుల నిండా ఏ విధంగా మనం ఆదుకుందామంటే ఆదుకునే పరిస్థితి లేదు. 150-200 మంది ఏడికెళ్ళి ఆదుకుంటామని చెప్పి కూడా మీడియా సోదరులను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు ప్రభుత్వం తరఫునే న్యాయం చేసే విధంగా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీ తరఫున పోరాడతాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇష్టం ఉంటే ఖమ్మంలో మీడియా సోదరులకు ఇచ్చిండ్రు, సిద్దిపేటలు ఇచ్చిండ్రు, కానీ అంతటి ఇయ్యలే. మనమందరం కూడా సోదరులా ముందుకు పోదాం. తప్పకుండా మీడియా కూడా కాపాడుకుంటాం. మీడియా కూడా ఏదైతే న్యాయం ఉందో ఆ న్యాయానికి సపోర్ట్ చేయమని చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. డబ్బులు అనేది మనం మాక్సిమం నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బూత్లు అంటే బూత్లు ఏం చేస్తారు? ఒక 5 మ్యాన్ కమిటీ ప్రతి బూత్ కూడా ఏర్పాటు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. మరి అదే విధంగా కాన్స్టిట్యున్సీకి ఒక 5 మ్యాన్ కమిటీ, పార్లమెంట్కి ఒక 5 మ్యాన్ కమిటీ, ఈ విధంగా మనం బ్రహ్మాండంగా పనిచేస్తాం. కానీ బూత్ అనగానే ఏమైపోయిందంటే నాకు కావాలి బూత్, నాకు కావాలి అంటున్నారు. ఎందుకంటున్నారు? డబ్బులు వస్తే ఆ డబ్బులు తీసుకుపోయి మీ భార్య పిల్లలకు పెడతా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నా. భార్య పిల్లలకు పెడతలే మనం. ఆడ కూర్చొని రాత్రి సాయంత్రం దావత్ చేసుకుంటారు. అన్ని పార్టీల్లో ఒక ఆనవాయితీగా మారుతుంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అది సిస్టమ్ ఎట్లుంటుందో ఆ సిస్టమ్ నేను వద్దన్నా. మహేందర్ అన్న ఎటువంటి అంటే కుబేరుడు. మహేందర్ అన్న నాకు ఇప్పుడు కాదు, నేను గతంలో నుంచి టీడీపీలో ఉన్నప్పుడు కూడా చూసిన, ఎక్కడ కూడా.